హలో హాయ్ అండి, welcome to our channel. అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు అయితే నేను లెహంగా అంటే ఈ శారీతో, శారీ అయితే చాలా చాలా అంటే నా ఐదు మీటర్లు ఉందన్నమాట. శారీ నాలుగు నాలుగు అండ్ హాఫ్ ఉంది, అంటే ఫోర్ మీటర్స్ మీద ఆరు మీటర్ ఎక్కువ ఉందన్నమాట. ఇదైతే కింద బోర్డర్ ఇచ్చాడనమాట. నేనైతే ఇది నాలుగు మీటర్లన్నర క్లాత్ని థర్టీ ఫైవ్ నడుము పెట్టాలి, థర్టీ ఫైవ్ నడుము పెట్టాలి అంటే ఇంత క్లాత్ మనం ఎలా అడ్జస్ట్మెంట్ చేయాలో నేనైతే ఈ వీడియోలో చూపిస్తున్నాను. ఎక్కడ స్కిప్ చేయొద్దు. ఎలా పెట్టి ఎలా ఐరన్ చేయాలో, చిన్నవి అయితే చిన్నవి, మీడియం సైజ్ అయితే మీడియం సైజు, మనం ఏ విధంగా కొలత పెట్టి కట్ చేసుకోవాలో నేనైతే ఈ వీడియోలో చూపిస్తున్నాను. నాకైతే నేను బార్ అయితేనేమో థర్టీ బార్ ఫార్టీ ఉంది, ఇదైతే ఫార్టీ త్రీ ఉందన్నమాట. నేను ఈ అంచు వరకు అయితే తీసేశాను. అమ్మాయి అంటే ఎదిగే అమ్మాయి కాబట్టి శారీ మొత్తం ఉంచేసాను. అంచు వరకు అంచు వరకు తీసి పైన హిప్ బెల్ట్ ఇప్పుడు బెల్ట్ లాగా వేస్తారనమాట. అదనమాట. మనం ఇప్పుడు ఈ క్లాత్ అంతా థర్టీ ఫైవ్ ఏ విధంగా లైనింగ్ ఏ విధంగా ప్రిల్స్ సెట్ చేసుకోవాలో ఈ వీడియోలో అయితే ఉంటుంది. ఎలా ఐరన్ చేసుకోవాలో కూడా ఈ వీడియోలో ఉంటుంది. ఎక్కడ స్కిప్ చేయొద్దు, ఎక్కడా కూడా ఇది అవ్వద్దు. కొత్తగా మన ఛానల్ని చూస్తున్నట్లయితే బిగినర్సే కావచ్చు, ఇంకా ఎవరికైనా ఈ ప్రిల్ ఫ్రాక్ సరిగ్గా రావట్లేదు, క్లియర్గా క్లుప్తంగా మీకు వినాలి అనుకుంటే చక్కగా మన ఛానల్ ఉపయోగపడుతుంది. అలాగే మన ఛానల్ని సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పక్కన ఉన్న బెల్ ఐకాన్ అయితే క్లిక్ చేసి ఆన్లో పెట్టుకోండి. నేను ఎప్పటికప్పుడు నోటిఫికేషన్స్ పెడుతూ వస్తూ ఉంటాయన్నమాట. ఎప్పుడు వీడియో పెట్టినా చూసారు కదా, మనం ఇంత శారీని కూడా థర్టీ ఫైవ్ థర్టీ ఫైవ్ కాదండి, ట్వంటీ ఫైవ్ థర్టీ కూడా మనం పెట్టుకోవచ్చు అనమాట. మనకి టాలెంట్, మన బుర్రలో టాలెంట్ ఉంటే మనకి ఏదైనా రాదు అనుకుంటే రాదండి, ఏదైనా వస్తుంది కంపల్సరీగా రావాలి అనుకుంటే వస్తుంది అనమాట. కానీ నా దగ్గర నేర్చుకునే అమ్మాయి వేరే లంగా కుట్టింది, అక్క నాకు రావట్లేదు అంటే తనకి కూడా చూపించడానికి వీలుగా ఉంటుంది, ప్లస్ మీకు కూడా వినటానికి బాగుంటుంది, మీరు కూడా నేర్చుకుంటారని చెప్పేసి నేనైతే వీడియో తీస్తున్నాను అనమాట. ఎక్కడ స్కిప్ చేయొద్దు, ఓకేనా ఫ్రెండ్స్? అయితే మనమైతే వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం, ఓకేనా అండి? బార్ అయితే ఫార్టీ ఉందన్నమాట. బారు అమ్మాయి బార్ ఫార్టీ ఉంది. నేనైతే శారీ మొత్తం పెట్టేసాను, అంచు వరకు తీసేసాను అనమాట. ఇందులో అయితే మనం ఈ శారీని అయితే మధ్యలోకి మధ్యలోకి ఇలా ఫోల్డింగ్ చేసేసి, అంటే ఇది నాది కెమెరా కాదు కాబట్టి ఓన్లీ సెల్ కాబట్టి కొంచెం ఇలా ఇలా ఉంటుంది కాబట్టి అడ్జస్ట్మెంట్ చేసుకోండి. మధ్యలోకి అయితే ఇలా ఫోల్డింగ్ చేసేసి ఇక్కడ ఒక టాకా పెట్టుకోవాలన్నమాట. ఇక్కడ ఒక టాకా కుట్టేటప్పుడు చూపిస్తానండి. ఇలా టాకా అయితే పెట్టుకున్న తర్వాత ఈ టాకా వాడికి థర్టీ ఫైవ్ కదా, థర్టీ ఫైవ్ అంటే పదిహేడున్నర రావాలన్నమాట. అత్తాచు థర్టీ ఫైవ్లో సగం పదిహేడు రావాలి కాబట్టి నేను ఇక్కడ వరకు ఇంతవరకు నేను మార్కింగ్ అయితే తీసుకున్నాను. అటు సగం పదిహేడు, ఇటు సగం పదిహేడు. మీకు అర్థం కావడం కోసం ఇలా చెప్తున్నాను, ప్లీజ్. ఇప్పుడైతే వీడియోలోకి వెళ్దాం. కుట్టే విధానం ఎలా ఉంటుందో చూపిస్తాను, సరేనా? ఫస్ట్గా అయితే మనం ఓపెన్స్, వీలైతే జిప్పులు ఏమి చెప్పలేదు నాకు, జిప్పులు అయితే ఏం పెట్టదు. ఓపెన్స్ అయితే నేనైతే ఇలా స్టిచ్ చేసుకున్నాను అనమాట, స్టిచ్ చేసుకున్నాను. ఓకే అండి, చూపిస్తాను ఫ్రిల్స్ ఎలా అయితే స్టిచ్ చేయాలో. ఓపెన్ దగ్గర జిప్పు కూడా ఎలా వేయాలో నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను. పైన బటన్స్ ఎలా పెట్టాలో కూడా చూపిస్తాను, ఈ వీడియోలో అయితే చూపిస్తాను. వీళ్ళైతే జిప్పు ఏది వద్దన్నారు కాబట్టి నేను ఓన్లీ మీకు స్టిచ్చింగ్ అయితే చూపిస్తాను. ఓకే ఫ్రెండ్స్, ఇలా అయితే లంగా ఉంది కదా, ఈ లంగానైతే మనం ఇలా సెట్ చేసుకోవాలి. సెట్ చేసుకొని మనకి నచ్చిన విధంగా మీరు సన్నగానే పెడతారో హెవీగా అంటే కుచ్చు అనేది వెల్లడిపోయి పెడతారో అది మీ ఇష్టం. నేనైతే అక్కడ వన్ అండ్ హాఫ్ వరకే నేను తీసుకున్నాను. కాకపోతే ఇది చాలా పెద్ద లంగా కాబట్టి, పెద్ద శారీ కాబట్టి నేనైతే ఎక్కువ క్లాత్ మనకి నడుము అయితే తక్కువ రావాలి, అందుకని శారీ మొత్తం మనం ఫిట్ చేస్తున్నాం కాబట్టి మన ఆ కుచ్చికి నేను కొలత పెట్టాను చూసారు కదా, ఆ కుచ్చి కిందకి కుచ్చి వెళ్ళాలన్నమాట. అంటే ప్రిల్లు కిందకి ప్రిల్లు వెళ్ళాలి. అలాంటప్పుడే లంగాకి మనకి నీట్గా ఉంటుంది. ఈ హెవీ శారీ అంతా మనకి మనకి ఎంత కొలతలో అయితే మనకి నడుం కావాలో అదే కొలతలో వస్తుంది. కాకపోతే ఏంటంటే ఇక్కడ ఒకటి ఉంది, ఏంటంటే మనం మధ్యలోకి ఒక డాకా పెట్టుకున్నాం కదా, డాకా పెట్టుకున్న వరకు అక్కడికి ఎంత వచ్చిందో మనం నడుము సపోజ్ థర్టీ వస్తే థర్టీ అంటే ఫిఫ్టీన్ రావాలని చెప్పేసి సగానికి మనం కొలత పెట్టుకొని చేసుకోవాలి. చూసారు కదా కుచ్చి కింది కుచ్చికి ఎలా పోయిందో, ఇలా అయితే సెట్ చేసుకోవాలన్నమాట. నాకైతే అనుకున్న నడుము అయితే వచ్చేసింది. చూసారు కదా, చూసిన తర్వాత ఇలా ఉంటుంది లంగా అనేది. మొత్తం ఇలా సెట్ చేసుకున్నాను అనమాట నేను. కుచ్చి కిందకి కుచ్చి అలా వెళ్తేనే లంగా అనేది ఎంత దూరమైనా చూడటానికి అఫీషియల్గా ఉంటుంది, మనం ఐరన్ చేయడానికైనా బాగుంటుంది అనమాట. అదే కొంతమంది చాలా తక్కువ ఇస్తారు, మనం దాన్ని బట్టి కూడా వేరే వీడియోలో చూద్దాం. ఇలా అయితే సెట్ చేసుకుంటున్నాను అనమాట. ఐరన్ ప్లేట్స్ లంగా కాబట్టి ఇలా ఫస్ట్ సెట్ చేసుకుని ఫుల్గా హీట్ ఎక్కిన తర్వాత ఇలా పెట్టేసి ఒక్కసారి ఇలా రుద్దితే అలా ఆగిపోతుంది అనమాట. కానీ ఇది లంగా కుట్టాలి ఐరన్ ప్లేట్స్ అంటే బాగా కష్టమేనండి. వీళ్ళైతే can can అదేమి యూజ్ చేయొద్దన్నారు. వాళ్ళు can can already కుట్టించానమాట లంగాలాగా. ఇలా అయితే సెట్ చేసుకోవాలన్నమాట. కానీ కింద కూర్చొని మనం ఐరన్ చేస్తుంటే ఉంటుంది ఆ బాధ, పొట్టున్న వాళ్ళకి ఇంకా బాధ ఉంటుందన్నమాట. కాకపోతే మన నాకైతే టేబుల్ ఉంది, బట్ ఆ టేబుల్ అనేది నేను కటింగ్కి వాడతాను కాబట్టి నేను ఇలా నాకు ఐరన్ ప్లేట్స్ లంగాలు ఇలా ఇలానే ఐరన్ చేయడం ఇష్టం అనమాట. కూర్చొని కూర్చొని నెమ్మదిగా నిదానంగా చేస్తాను. ఇలా అయితే చేసుకున్న తర్వాత శుభ్రంగా మొత్తం ఐరన్ ప్లేట్స్ అన్నీ చేసుకున్న తర్వాత ఇలా ఉంటుందన్నమాట లంగా. చూసారు కదా, మనం నడిచినా సరే ఆ ప్రిల్స్ అనేది పోవన్నమాట, అలా ఉంటుంది. నెక్స్ట్ నేనైతే లైనింగ్ అనేది జాయింట్ అయితే చేసుకున్నాను. ఫస్టే నేను వీడియో నాకు ఇక్కడ నాది చాలా తక్కువ అనమాట, అందుకే వీడియో అనేది డౌన్లోడ్ అవ్వలేదు, మర్చిపోయాను అనమాట లైనింగ్ ఎలా కుట్టుకోవాలో అని చెప్పేసి. నేనైతే లైనింగ్ అయితే అటాచ్డ్ చేస్తున్నా. మనం ఎప్పుడైతే ఐరన్ చేసిన తర్వాతే లైనింగ్ అంటించేసుకోవాలి. ముందే ఐరన్ ముందే లైనింగ్ అంటే చేసుకున్నామంటే అది ఐరన్ ప్రిల్కి రాదనమాట. ఇలా అయితే సెట్ చేసుకున్నాను. సెట్ చేసుకున్న తర్వాత నేను హిప్ బెల్ట్ కూడా వేసానండి. నాకు చెప్పాను కదా తీయటం నాకు తొందరగా కుదరలేదు, లై అది కూడా చూపిస్తాను తర్వాత నెక్స్ట్ వీడియోలో. ఇలా అయితే హిప్ బెల్ట్ చేసుకున్నాను చూడండి. అంటే కింద కన్ పైన ఖర్చు ఇస్తాడు కదా, ఆ ఖర్చుతో నేను ఇలా అయితే రెడీ చేసుకున్నాను అనమాట మందంగా. దానికి పీజింగ్ పేపర్ వేసి అయితే లోపల ఖర్చు అనేది అంటే లైనింగ్ ఖర్చు అనేది నేను విడిగా విడిగా తీసేసి అంటించేసుకున్నాను, ఎందుకంటే బయటకు కూడా కనిపించకుండా ఇలా అంటించేసుకున్నాను అనమాట. చూసారు కదా, ఐరన్ పిల్ల లంగా అయితే ఇలా అండి. ఎవరైనా బిగినర్స్ ఉంటే మన ఛానల్ని సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి కొత్త వాళ్ళైతే. చూసారు కదా ఎంత ఈజీనో, మనం ఎంత పని చేత కాదు ఇది రావట్లేదు అన్నా కూడా ఈ వీడియో చూస్తే మీకు తొందరగా అర్థమవుతుందన్నమాట. అలాగే మన ఛానల్ని లైక్ చేస్తూ ఉండండి, సపోర్ట్ చేస్తూ ఉండండి. Thank you thank you for watching.